Jangaiah అది కమన్ ప్లీజ్ ఎక్కువ స్నాప్ తీసుకుందాం సార్ ఒకటి రండి సార్ మా बिल्कुल भाई अजी ऐसा अजी ऐसा मौका कब आए। Thank you very much. आजा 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 రాజేంద్ర గారి కా కి స్వాగతం పలికి పిస్తా హౌస్.
అన్న కొంచెం వెనక పెట్టన్నా, జూమ్ చేసుకో, వన్ నెక్స్ట్ పెట్టుకో. అన్న సైడ్ జరగండి.
హౌస్ పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం జరుపుకున్నందుకు వాళ్ళ పార్ట్నర్స్ కానీ పిస్తా హౌస్ ఓనర్ కానీ అందరికీ కూడా శుభాకాంక్షలు. దానికి పెద్దలు గౌరవనీయులు మా పెద్దన్న ఎంపీ గారు, అదే మాదిరిగా మా ఇన్ఛార్జ్, మా Congress పార్టీ ఇన్ఛార్జ్ మా వజ్రేష్ యాదవ్ అన్నగారు, మిగతా నాయకులు కూడా అందరం కలిసి పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం చేసినాం.
టీవీ నైన్ కిందకను అటను చేయి అటు అనేది.
మేడ్చల్ నియోజకవర్గం అంటేనే భారతదేశంలో నంబర్ వన్ నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గం ఎక్కడ కూడా లేదు. పది మున్సిపాలిటీలు, అరవై ఒక్క గ్రామాలు, ఇప్పుడు అవన్నీ కూడా పోయి అన్ని జిహెచ్ఎంసీలో కలిసిపోయినాయి. మూడు మున్సిపాలిటీలు మిగిలినాయి. ఎందుకంటే మన మన దాంట్లో షామీర్పేటలో కానీ, మేడ్చల్లో కానీ, ఫామ్ హౌస్లలో కానీ, ఫుడ్ కోర్ట్స్ కానీ, హోటళ్ళల్లో కానీ, రిసార్ట్స్లలో కానీ నంబర్ వన్ మన మేడ్చల్ నియోజకవర్గం. కాబట్టి ఇంకా అభివృద్ధి చెందుతుంది. మంచి పిస్తా హౌస్ బిర్యానీ వాళ్ళు డెబ్బై ఐదో సెంటర్ ఇది. పిస్తా హౌస్ అంటే డెబ్బై ఐదో హోటల్ ఇది. వాళ్ళు ఇక్కడ ప్రారంభించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. వాళ్ళు ఇంకా తొందరలోనే వంద పిస్తా హౌస్ కూడా తెరవాలని కోరుకుంటున్నాను.